హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. వీడియో చూసిన వాళ్ళందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మీరు అందరూ ఎలా ఉన్నారు నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇప్పుడు మార్నింగ్ వచ్చేసి 6:20 అవుతుంది. నేను 5:44కి ఇప్పుడు నిద్ర లేచి ఇంట్లో పని అయితే చేశాను. అంటే మామూలుగా బయట వాకిలు ఊడ్చడం, ఇంకా బియ్యం కడిగేసి నానబెట్టేశాను. గ్యాస్ అయిపోయింది ఫ్రెండ్స్ మా ఇంట్లో. పక్కన అత్త వాళ్ళ ఇంట్లో వెళ్ళి వండాలి. సో మీరైతే వీడియో ఫస్ట్ స్టార్టింగ్ దగ్గర నుంచి ఎండింగ్ దాకా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇవాళ మన కర్రీ వచ్చేసి ఏంటంటే దొండకాయ. సో ఇది పోయిన వారం సంతలో తెచ్చినవన్నమాట. సో వీటినైతే వెజిటేబుల్ బాక్స్లలో పెట్టి ఉంచాను. అలా పెట్టడం వల్ల, అంటే పైన పెట్టాను, కింద వెజిటేబుల్ బాక్స్ కాకుండా చిన్న చిన్న వీటిలలో పెట్టి ఉంచడం వల్ల నాకు కనిపించలేదు. అందుకే వీటిని వండలేదు. ఇంకా ఎక్కువ రోజుల ఉంచినా పాడైపోతాయి అనేసి, పండు పడిపోతాయి కదా, అందుకోసం అనేసి ఇప్పుడైతే వండుతున్నాను. సో చాలామందికి చాలా thanks అండి. మ్యారేజ్ డేకి మంచిగా బ్లెస్ చేశారు. మంచిగా ఇప్పటి నుంచైనా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నారు. సో ఇంకా పోయిన లైఫ్ అయితే తిరిగి రాదు, ఉన్న లైఫ్లో జరగాల్సిన అయితే జరగకుండా పోవు కదా. సో నన్ను నేను, నా పిల్లల్ని హ్యాపీగా ఉండడానికి అయితే ట్రై చేస్తున్నా. ఎంత ట్రై చేసినా కొంచెం పెయిన్ ఉంటుంది కదా. అందులో ఒకటి, నన్ను ఎవరైనా చీట్ చేసినా, నన్ను ఎవరైనా అన్నా నేను అసలు మర్చిపోలేను. అంటే తీసుకుంటా కానీ చీట్, ఇంతగానో చీట్ చేస్తే అసలు నా వల్ల కాదు. మళ్ళీ అందులో ఒకటి నమ్మించి మోసం చేస్తే అసలు నా వల్ల అయితలేదు ఫ్రెండ్స్. ఇంత మర్చిపోవడానికి ట్రై చేసినా నా వల్ల అవ్వదు. అందుకే వాటిలో నుంచి బయటికి రావడం కోసం కొత్త కొత్త వర్క్స్, కొత్త కొత్త అట్లా వెళ్ళి ఉండడం అలా చేస్తున్నా. సో ఎనీవే, మీ అందరికీ చాలా thanks అండి. సో నేను హ్యాపీగా ఉండడానికి వన్ ఆఫ్ the reason మీరు కూడా. ఎందుకంటే చాలామంది ధైర్యం చెప్పారు, చాలామంది ఇలా ఉండాలి అలా ఉండాలని చెప్పారు. నా యూట్యూబ్ ఫ్యామిలీ అసలు నేను ఎప్పటికీ మర్చిపోలేను. ఎందుకంటే చాలామంది పాజిటివ్గా తీసుకున్నారు నా సిచ్యువేషన్ని, చాలా మంచిగా చెప్పారు. అసలు అలా జరిగినప్పుడు అసలు మన ఛానల్ బ్యాక్గ్రౌండ్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే అందరూ మంచి ప్రొఫెషనల్సే, డాక్టర్స్ ఉన్నారు, లాయర్స్ ఉన్నారు, మంచి మంచి వాళ్ళు ఉన్నారు, టీచర్స్ ఉన్నారు. మీకు ఏదన్నా అయితే చెప్పండి శైలు, మేము హెల్ప్ చేస్తాం, మేము వస్తాం మీ తరపున అని మస్తు మాట్లాడారు, నన్ను మస్తు సపోర్ట్ చేశారు. ఇంకా నేనే అంత దాకెందుకులే అనేసి ఆగాను. కానీ చాలామంది చాలా thanks అసలుకి నిజంగా. సో ఇంకా వీడియో అయితే లాస్ట్ నుంచి, అదే ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి, అదే నేను కోరుకునేది. మీ అందరికీ చాలా thanks. అవునవును, ఇంక నేను చెప్పుకుంటూ పోతే ఇంకా 10 మినిట్స్ అయినా ఇప్పుడే మాట్లాడేస్తాను, కానీ ఇంకా వ్లాగ్లో అయితే షేర్ చేసుకుంటూ నేనైతే వీడియో అయితే పెడతాను. 1 lakh subscribers అవ్వట్లేదు ఫ్రెండ్స్. సబ్స్క్రైబర్స్ పెరిగే వాళ్ళకన్నా తగ్గే వాళ్ళే ఎక్కువ ఉన్నారు. ఎందుకు తగ్గిపోతున్నారో కూడా తెలియట్లేదు. మొత్తానికి అయితే ఇంకా మనం జరిగేదాన్ని ఆపలేం కదా అని డిసైడ్ అయిపోయి ప్రతిదాన్ని ఇంకా యాక్సెప్ట్ చేయడం అలవాటు చేసుకున్నా. ఏం చేద్దాం చెప్పండి, లైఫ్ అంటే అంతే. ఓకే. సో ఫ్రెండ్స్, ఈ చామదుంపలు మొత్తం మా చెట్లవే. మా గాబు ముందు చామదుంపలు ఉన్నాయి చెట్లు. నిన్న పీకింది వచ్చినాయి, ఇంకా ఉన్నాయి, మొత్తం క్లియర్ చేయలేదు. ఇంకా పిలకలు వస్తూ ఉంటాయి అన్నమాట. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. ఇవి ఆరాలి, ఆరిన తర్వాత వండుకుంటే బాగుంటుంది, లేకపోతే తొందరగా ఉడకదు గడ్డ. ఇప్పుడైతే రైస్ పెట్టేశాను ఒక పొయ్యి మీద. ఈ పొయ్యి మీద ఏమో కర్రీ చేస్తున్నా. ఈ పొయ్యి ఏంటంటే చిన్నగా అయిపోతుంది, చిన్నగా వస్తుంది గ్యాస్ అంతా. కరివేపాకు లేదు ఫ్రెండ్స్, వేయాలంటే కరివేపాకు తేవాలంటే monu అన్న సోను అన్న లేవాలి. వాళ్ళిద్దరిలో ఎవరు లేవలేరు, పడుకున్నారు. అయితే పిల్లలకి స్నాక్స్ అయితే పెడుతున్నాను. హార్ట్ సింబల్ బిస్కెట్స్ నిన్న సంతలో అయితే తీసుకుని వచ్చాను. పావు కేజీ 60 రూపీస్ అంట. సో ఇవాళ ఇవే వీళ్ళకి స్నాక్స్ అనమాట. పిల్లలకి ఇంకా లంచ్ బాక్స్లోకి వంట అయితే అవుతుంది, అయ్యేలోపు ఖాళీగా ఉండడం ఎందుకులే, ఇవైనా పెట్టేద్దామనేసి అనుకుంటున్నాం. సో నిన్న ఆల్బుక్రా కూడా తీసుకొని వచ్చాను సంతలోనే. దాన్నే ప్లమ్ అంటారు అనుకుంటా ఇంగ్లీష్లో. సో చూపిస్తాను, అవి ఒకటి పెడతాను. ఎక్కువ పెట్టేసినా కూడా తినుకుంటూ చదవరు, సో అందుకోసం అనేసి కొన్ని కొన్ని పెడుతున్నా. ఇవిగోండి స్నాక్స్, వాటితో పాటు ఒక ప్లమ్, ఇది వీటిని ప్లమ్ అని అంటారు అనుకుంటా నాకు తెలిసి. సో ఏమంటారో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మా సైడ్ అయితే ఆల్బుక్రా అని అంటారు మరి. సో వాష్ చేసి పెట్టేశాను. సో ఈ వాటికి వాళ్ళ స్నాక్స్ అయితే ఇవి. ఎక్కువ పెట్టినా కూడా తినుకుంటూనే కూర్చుంటారు, చదవరు. సో ఇంకా ఇలా పెట్టుకుంటే సరిపోయిద్ది అనమాట. హార్ట్ సింబల్ బిస్కెట్స్ చాలా టేస్టీగా ఉంటాయి, అసలు స్వీట్గా ఉంటాయి, బాగుంటాయి. ఫ్రెండ్స్ ఇంకోండి, రైస్ అయితే మాడింది, అందుకే వేరే దాంట్లోకి తీస్తున్నా. ఇందులో ఉంచింది అనుకోండి మాడు వాసన మొత్తం వచ్చేసిద్ది అనేసి.
పిల్లలకి లంచ్ బాక్స్కి పెట్టంగా ఇంకా monu తొందరగా కానివ్వండి అమ్మా.
పిల్లలు స్నానాలు చేసిన తర్వాత వాళ్ళకి లంచ్ బాక్సులు కూడా పెట్టేశాను. ఈలోపు పిల్లలకైతే ఫుడ్ అయితే తినిపిద్దామనేసి బయటికి తీసుకొని వచ్చి తినిపిస్తున్నాను. వాళ్ళైతే చక్కగా తింటున్నారు, ఇద్దరు పక్క పక్కనే కూర్చున్నారు. అంతలోపే ఒక ట్రాక్టర్ వచ్చింది, కర్రలు వేసుకుపోయే ట్రాక్టరు.
మళ్ళీ
దానికి ఫ్రంట్లో ఏంటంటే కర్రలు ముందు పడిపోకుండా ఒక మెస్ లాగా ఉంటుంది పెద్దగా. సో అది హైట్ ఉండడం వల్ల ఏంటంటే ట్రాక్టర్ స్పీడ్గా వెళ్ళిపోయింది. ఇంకా మా కరెంటు వైర్లు మొత్తం తీసేసుకొని వెళ్ళిపోతే అసలు ఫుల్ మంటలు వచ్చేసినాయి. మీటర్ దగ్గర కూడా మంటలు వచ్చేసినాయి. వైర్ ఉన్న ఐరన్ పైప్ కూడా వంగిపోయింది. అసలు ఆ సిచ్యువేషన్లో నేను ఇప్పుడు చూపించే ప్లేస్లోనే కూర్చొని ఉన్నాము నేను పిల్లలు. అసలు ఎంత భయం వేసిందంటే నిజంగా ఆ దేవుడు మమ్మల్ని భలే కాపాడిండు. Thank you చెప్పేసుకున్న దెబ్బకి.
ఫ్రెండ్స్, ఇంకా పిల్లల్ని అయితే స్కూల్లో డ్రాప్ చేసి రావాలి, రెడీ చేసేసాను వాళ్ళని అయితే. సో నేను కూడా డ్రెస్ చేంజ్ చేసేసుకున్నా, లంచ్ బాక్సులు కూడా పెట్టేశాను. చెప్పాను కదా ఇందాక అలా అయింది అనేసి. ఇప్పుడు అది బాగు చేపించడానికి ఎలక్ట్రీషియన్ అయితే వస్తున్నారు. మేమైతే పిలవలేదు, సో తెంపేసిన వాళ్ళతోనే మొత్తం మీరే అనేసి అని అంటే వాళ్ళే పిలిపిస్తున్నారు. అసలు చాలా ఘోరం అనిపించింది నాకైతే. అసలు నేను అక్కడే కూర్చొని పిల్లలకి అన్నం తినిపిస్తున్నా, మంటలు అసలు వామ్మో. ఇది రెండోసారి నేను ఈ మంత్లో చూడడం. పోయినసారి ఏమో మొన్న మా ఇంట్లో వైర్, ఏసీ వైర్ తెగిపోయిందని చెప్పిన కదా, సో అది మళ్ళీ ఇప్పుడు ఇది మా అమ్మ అసలు ఈ కరెంటు ఇంతగానో అన్నీ చూడాల్సి వస్తుంది నేనే. ఇంక ఇప్పుడైతే లేట్ చేయకోకుండా పిల్లలకైతే లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తాను, స్నాక్స్ కూడా పెట్టేసాను. ఇదిగోండి మా మోనిటర్ వాటర్ తాగు, హాయ్ చెప్పు. ఇంకా రీడింగ్ వర్క్స్ చేయలేదు మా monu, సండే అనేసి చేయలేదు. సండే వస్తే మన పిల్లలకి తెలుసు కదా ఎట్లుంటుందో మొత్తం. ఇంకో ఇందులో నాప్కిన్ పెట్టాను బాస్కెట్లో, తీసేసుకో సరేనా. నీ బ్యాగ్ తీసుకొని రాపో బండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా నా ఫోన్లో కూడా 2% ఛార్జింగ్ అయితే ఉంది. 2%కైనా వీడియో అయితే వస్తుంది, మామూలు అప్పుడైతే అసలు రాదు, మరి ఇప్పుడు భలే వస్తుంది.